జై శ్రీరామ్. ఈ పాట మన దేవాలయంలో ఈ మధ్యనే అందరికీ తెలుసు, రామచంద్ర వారి కిరీటాలు దొంగిలించడం జరిగింది. వాటి మీద మన గ్రామ సర్పంచ్ గారి సతీమణి శోభారాణి గారి కోరిక మేరకు బాధాకరంగా ఒక పాట రాయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కిరీటాలు దొంగలించినందుకు ఎవరికి కూడా సంతోషం లేదు కాబట్టి వాటి మీద ఒక పాట తయారు చేయడం జరిగింది. మన గ్రామస్తుల ముందర ఈరోజు పాడాలని ఈ పాటను తయారు చేయడం జరిగింది, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకే. జై శ్రీరామ్. కునుకేమైనా తీసినవా రామచంద్ర నువ్వు, కునుకేమైనా తీసినవా రామచంద్ర నువ్వు, పతి సేవలలో మునిగినవా సీతమ్మ నువ్వు, పతి సేవలలో మునిగినవా సీతమ్మ నువ్వు, తోడుగా ఉన్న లక్ష్మణ నువ్వైనా చూడవా, రామబంటువో హనుమా నువ్వటి ఓతివో తెలుపుమా, నీ తల్లిదండ్రుల ఆభరణాలు పోతున్నా ఆపలేదయా, కునుకేమైనా తీసినవా రామచంద్ర నువ్వు, పతి సేవలలో మునిగినవా సీతమ్మ నువ్వు. ఇంటి ఇంటికి చందలు వేసి చేపినవయ్యా కిరీటం, ఇంటి ఇంటికి చందలు వేసి చేసినమయ్యా కిరీటం, తల్లి సీతమ్మ మెడలో నువ్వు కట్టిన మంగళసూత్రం, తల్లి సీతమ్మ మెడలో నువ్వు కట్టిన మంగళసూత్రం. బోసిన బోసిగా ఉన్న మిమ్ముల చూస్తే పోతున్నది మా ప్రాణం, బోసిగా ఉన్న మిమ్ముల చూస్తే పోతున్నది మా ప్రాణం, దోచిన వాడే తెచ్చిపెట్టేలా చూపించయ్యా నీ భయం, దోచిన వాడే తెచ్చిపెట్టేలా చూపించయ్యా నీ భయం, కునుకేమైనా తీసినవా రామచంద్ర నువ్వు, పతి సేవలలో మునిగినవా సీతమ్మ నువ్వు, సీతమ్మ నువ్వు. జై శ్రీరామ్.